మాది రాజమండ్రి అమ్మ, నా పేరు మీసాల నాగమణి. అయితే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చాలా గొప్పగా పనిచేస్తుంది అనుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి 3 నెలలే అయ్యింది. 3 నెలల్లోనే వీళ్ళు చవాకులు అవాకులు పేలుతున్నారు. అసలు వీళ్ళు గవర్నమెంట్లో ఏం చేసిందో ఏం చేయలేదో కూడా వీళ్ళకే తెలియదు. ఈ 5 సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారు గతంలోనే అని ఒకసారి వాళ్ళ గుండెల మీద చేసుకుని చెప్తే బాగుంటుంది. ఇంత మన విజయవాడకి వరదలు వచ్చినాయి అంటే మన సీఎం గారే కానీ డిప్యూటీ సీఎం గారే కానీ నిజంగా ఎంత ఎక్సలెంట్గా పనిచేశారు. పవన్ కళ్యాణ్ గారు వరదలు అక్కడ అయిపోతే రాలేదు, కనిపించలేదు అని మాట్లాడడం, అవాకులో చవాకులో పేలడం, ఆ రోజాకి ఆ పూజకి మడత కాజా ఇస్తారు. త్వరలోనే ప్రజలందరూ నీకు గుణపాఠం చెప్తారు. నువ్వు నోరుందని ఇష్టానుసారంగా మాట్లాడక కళ్ళుంటే చూడు, చెవులుంటే విను, అంతేగాని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే మట్టుకి తస్మాత్ జాగ్రత్త. ఏపీ ప్రజలైతే ఏమి నిన్ను అల్లాటప్పాగా కొడాలి నానిని కానీ రోజాని కానీ ఎవరు అంబటిని కానీ ఎవరిని కూడా విడిచిపెట్టేదైతే లేదు. మా నాయకుడు చాలా విలువ గల నాయకుడు, ఆయనకు విలువలు తెలుసు, ఆయనకు మర్యాద తెలుసు. కాబట్టి ఏ ఒక్కటి ఆయన పని చేసుకెళ్ళిపోతున్నారు. మీరు ఇంకా ఆయన రెచ్చగొడుతున్నారు. ప్రజలను రెచ్చగొడదామంటే బట్టికి ఆయన ఊ అంటే చాలు ప్రజలే నీకు గుణపాఠం చెప్తారు. కాకపోతే ఆయన చాలా సహనంగా ఆయన పని చేసుకొని వెళ్ళిపోతున్నారు. మీరు కళ్ళుంటే చూడండి ఆయన చేసే అభివృద్ధి. ఆయన అన్న మాట ప్రకారంగా పెన్షన్లు అలాగే చేశారు, అలాగే ల్యాండ్ కూడా అది రద్దు చేశారు, అలాగే ఇప్పుడు దీపావళికి గ్యాసులు ఇస్తున్నారు. అలా ప్రతి పని కూడా సంవత్సరం కాకముందు ఆయన చేస్తాడు. మీరు కళ్ళుండి చూడలేకపోతున్నారు ఎందుకు అసలు? మరి వరద బాధితులకి నిజంగా ఆయన పవన్ కళ్యాణ్ డిప్యూటీ మేయర్ గారు అయితే ఫ్యామిలీ 6 లక్షల రూపాయలు 6 కోట్ల రూపాయలు ఇచ్చారు ఆయన. మరి నువ్వు కోటి రూపాయలు ఇస్తానన్నా ఎందుకు ఇప్పుడు వచ్చి ఇవ్వలేదు? మీ 5 సంవత్సరాలు సంపాదించుకున్న నిధుల్లో నీ ఒక్క పేదవాడికి ఒక రూపాయి పెట్టడానికి మీకు మాటలు చేతలు రావట్లేదు, కానీ మాటలు మాట్లాడుతున్నారు. అసలు మీకు మాట్లాడడానికి అసలు మీకు మనసు ఎలా ఒప్పుతుంది? అసలు మీకు ఏమైనా దమ్ము సత్తా ఉంటే ప్రజలకి ఆ రోజు చేయలేదు, ఇంక మీరు ఈరోజు చేస్తారని మాకైతే ఎవరికి నమ్మకం లేదు. కానీ ఆయన చేస్తున్నారు. మీకు చేతనైతే చూడండి, కళ్ళుంటే చూడండి. అమరావతి మునిగిపోతుంది, అక్కడ రాజధాని కట్టకూడదు, ఇవన్నీ మాటలు ఎందుకు? అక్కడ అంతా బాగానే ఉంది, ఎక్కడ ప్రమాదం రాదు, ఎక్కడుంటే రాదు, మీలాంటి వాళ్ళు ఉంటే ముందే వస్తుంది పాపాత్ములు. అయితే ఆయన ప్రమాదాన్ని రాబోయేదాన్ని కూడా కనిపెట్టి అరికట్టే సమర్థవంతుడైన నాయకుడు మా సీఎం గారు చంద్రబాబు గారు. ఆయన వయసుకు కూడా ఆ విలువ లేకుండా మీరు మాట్లాడారు, అయినా సరే అది పట్టించుకోకుండా ఆయన పని చేసుకెళ్ళిపోతున్నారు. 74 సంవత్సరాల వయసులో తెల్లవారు రాత్రి 2 గంటలకి నావల మీద వద్దు ప్రమాదం అంటున్నా సరే వెళ్ళిన వ్యక్తి అక్కడ ప్రజలతో పాటు అక్కడ నిద్రపోకుండా ఆ రోజు వైజాగ్ ఉతువుతు తుఫాన్లో కూడా ఆ బస్సులోనే ఉండి ఆయన అంతా చేసాడు. ఈ రోజు కూడా అక్కడ తెల్లవారులు ఆ బస్సులో ఉండి ఆ వరదలో బురదలో తిరుగుతూ ఆయనకి ఏం పని, మినిస్టర్లు కానీ మొత్తం నెమల రామనాయుడు కానీ మొత్తం మినిస్టర్లు సీఎం మొత్తం లోకేష్ బాబు కానీ మొత్తం అందరూ కూడా అక్కడ ఉండి నాయకులు మొత్తం ఎంప్లాయీస్తో సహా పనులు చేయించి సామర్థ్యవంతమైన ఉన్నమైన నాయకుడు మన సీఎం చంద్రబాబు గారు. అటువంటి నాయకుడు మీరేం చేసి, మీ నాయకుడు బురదలో దిగడానికి 4 పరదాలు కావాలి, 4 బల్లలు కావాలి. మా నాయకుడు బురదలో దిగి పనిచేస్తాడు, ఆయనకేం అక్కర్లేదు. అయితే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏపీకి మంచి శుభగడియలు వచ్చినాయి, అంత మంచి జరుగుతుంది. మీరు ఎంతైతే నాశనం చేసేసి వెళ్ళిపోయారో అంతకు 4 రెట్లు అయినా మంచి చేసి ప్రజలందరినీ కూడా మంచి బాటలో జరిపిస్తాడు. ఇప్పుడు గంజాయి కానీ, అలాగే బేడి బ్యాచ్ కానీ, ఏది డ్రగ్స్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు. ప్రజలు చాలా క్షేమంగా ఉంటున్నారు. మీరు చూడలేకపోతే మీరు దాచుకున్న డబ్బులతో విదేశాలకు వెళ్ళిపోండి, మేము ప్రశాంతంగా ఉంటాం. మా నాయకుడిని పని చేసుకున్నామండి. మీకు దయచేసి మీకు నమస్కరిస్తున్నాం.